కేవలం construction toilet with running water phase వన్లో ఒకసారి మీరు చూడండి, ఏడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి సుమారుగా పద్నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది పనులను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఫేజ్ వన్లో కంప్లీట్ చేశారని నారా లోకేష్ గారే ధృవపరుస్తూ తమ వెబ్సైట్లో పెట్టినటువంటి రిపోర్ట్ ఇది. దాంతోపాటు డ్రింకింగ్ వాటర్ సప్లై పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు పనుల్ని నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు అని వారి వెబ్సైట్లో పెట్టినటువంటి రిపోర్టు. ఇది ఫేజ్ వన్కి సంబంధించి. ఫేజ్ టూకి సంబంధించి ఫేజ్ టూలో ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు పాఠశాలలు సుమారుగా ఫేజ్ వన్ ఫేజ్ టూ సంబంధించి ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై శాతం పూర్తి చేశారు. ఫేజ్ టూ కూడా డెబ్బై శాతం పూర్తి చేస్తూ ఇచ్చినటువంటి నివేదిక ఇది. ఇది ఫేజ్ వన్ ఫేజ్ టూకి సంబంధించి. దీంతో పాటు ఎన్డీఏ ప్రభుత్వం వారికి, ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వమే ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడవ తేదీన స్వచ్ఛ విద్యాలయ ఇనిషియేటివ్ అనేటువంటి ఒక ప్రోగ్రాంలో వారిచ్చినటువంటి రిపోర్ట్. ఈ రిపోర్ట్లో ఏం చెబుతున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై ఐదు వేల నూట ముప్పై ఏడు ప్రభుత్వ పాఠశాలలో బాలురకు eighty three point five percent toilets సౌకర్యం కలిగిందని, బాలికలకు నైంటీ సిక్స్ పాయింట్ నైన్ సౌకర్యం టాయిలెట్ల సౌకర్యం నైంటీ సిక్స్ పాయింట్ నైన్ కలిగిందని క్లియర్గా మెన్షన్ చేస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి పిఐబి. దీంతో పాటు చాలా కీలకమైనటువంటి మరొక అంశం కూడా మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించి యూడిఐఎస్సి రిపోర్టు. అంటే ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాక భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఏ విధంగా విద్యా ప్రమాణాలు ఉన్నాయో ప్రతి సంవత్సరం విడుదల చేసేటువంటి యూడిఐఎస్సి రిపోర్టు, అంటే unified district information system for education plus. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి చివరి సంవత్సరంకి వచ్చినటువంటి రిపోర్టు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చివరి ఏడాది వచ్చినటువంటి రిపోర్టు. ఈ రెండు రిపోర్టుల్ని ఒకసారి బేరీజు వేసుకుందాం. ఎవరి హయాంలో ఏ విధమైనటువంటి మౌలిక వసతుల సదుపాయాలు కలిగినాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకసారి ఈ రెండు రిపోర్ట్స్ని ఒకసారి గమనించుకుందాం. దీంట్లో ఏ విధంగా ఉన్నాయంటే బాలికలకు సంబంధించినటువంటి టాయిలెట్స్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు టాయిలెట్స్ ఉన్నాయని ఈ రిపోర్ట్లో ధృవీకరణ జరుగుతుంటే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉంది కేవలం ఇరవై ఆరు వేల మూడు వందల అరవై ఏడు టాయిలెట్స్ మాత్రమే, అంటే fifty nine point eight percent. బాలురకు సంబంధించి యాభై రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు టాయిలెట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో నిర్మాణం జరిగితే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉంది ఇరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మాత్రమే, అంటే కేవలం forty eight point seven four percent. దీంతో పాటు గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఒకసారి మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్ని నైంటీ ఫైవ్ పర్సెంట్కి పైగా గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కనపడుతుంది. ఈ రెండు రిపోర్ట్లని చదవవలసిందిగా గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి చెప్పదలుచుకుంటున్నాం. మీ విద్యాశాఖలో ఉండేటువంటి రిపోర్ట్స్ ఇవి. బహుశా మీరు మొత్తం పూర్తిగా చదవలేరేమో, అందుకని పేజ్ నెంబర్లు చెప్తున్నా. మీ చంద్రబాబు నాయుడు గారి చివరి ఇయర్లో ఉన్నటువంటి పేజ్ నెంబరు ఎనభై తొమ్మిది, తొంభై ఒకటి, తొంభై మూడు పేజీలు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద వచ్చినటువంటి రిపోర్ట్స్లో పేజ్ నెంబర్ ముప్పై నాలుగు, ముప్పై ఐదు, నూట ఏడు పేజీ. ఈ రెండు రిపోర్ట్లు చదివితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనం ఏంటి, చంద్రబాబు నాయుడు గారి అసమర్థత ఏంటో రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి కూడా తెలుస్తుందనే విషయాన్ని వదిలివేస్తున్నా. కీలకంగా నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ఒక ఛాలెంజ్ ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఐదేళ్ల పరిపాలనలో సుమారుగా ముప్పై ఏడు వేలకు పైగా పాఠశాలలో నాడు నేడు ప్రోగ్రాం జరిగింది. ఈ ముప్పై ఏడు వేల నాలుగు వందల యాభై పాఠశాలలో నాడు నేడు కార్యక్రమం జరగలేదని మీరు నిరూపించగలుగుతారా? స్కూళ్ళ పునరుద్ధరణ జరగలేదని మీరు నిరూపించగలుగుతారా? దాంతోపాటు మీరు వచ్చిన తర్వాత నాడు నేడు పనులు ఒక్క ఇసుమంతైనా వన్ పర్సెంట్ అయినా స్టార్ట్ అయిందని చూపించగలుగుతారా? వీటన్నిటికీ కాకుండా ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారి బడులకి విద్యార్థులు వెళుతుంటే వాళ్ళ తల్లి తల్లులకు ఆర్థిక ప్రోత్సాహం కింద ఇస్తున్నటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని మీరు ఎందుకు ఈ ఏడాది ఏ కళాశాలలో కానీ ఏ స్కూల్లో కానీ ఎందుకు మీరు ప్రకటించలేకపోయారు, ఎందుకు వారికి విద్యార్థులకి ఇవ్వలేకపోయారు అనే విషయాన్ని ఒకసారి మిమ్మల్ని అందరికీ ఛాలెంజ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా నారా లోకేష్ గారికి చెబుతుంది ఏంటంటే, భారతదేశం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఎడ్యుకేషన్ రీఫార్మ్స్ని చూసి గర్వపడి అదేవిధంగా మా ఆయా రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా అమలు చేయాలనేటువంటి కార్యక్రమానికి అన్ని రాష్ట్రాలు ముందుకు వచ్చినటువంటి వైఖరిని మీరందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతూ, ఇకనైనా ఇటువంటి పిచ్చి ప్రాలాపనలు, ఫ్యాబ్రికేటెడ్ నివేదికలు తయారు చేయకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, విద్యార్థులకు ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.